నమస్తే.
మేడం, చూస్తున్నారు అసెంబ్లీ సాక్షిగా పెద్దల సభలో మాట్లాడుతూ బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనే విధానంగా ఆ సినిమా ఇండస్ట్రీ మాటలు మాట్లాడడాన్ని ఎలా చూస్తారు?
నిజంగా ఏదైతే నిన్న మరి హీరో బాలకృష్ణ గారు మరి ఆయన మాట్లాడే విధానం కానీ, ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని మరి తను ఎంతగానో తన స్వయం కృషితో పైకొచ్చిన ఒక వ్యక్తిని మరి ఎంత అగౌరవంగా మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. బాలకృష్ణ వ్యాఖ్యలు పూర్తిగా ఖండిస్తున్నాం సార్. నిజంగానే రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యామిలీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మరి రాజకీయాల్లో హుందాగా ప్రవర్తించారు. హుందాగా ప్రవర్తించారంటాకి నిదర్శనమే మీ యొక్క కేసు. రాజశేఖర్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మీ ఇంట్లో మరి గన్ పేలితే ఎటువంటి మరి రాజకీయం రాద్ధాంతం చేయకుండా మౌనంగా ఉంటూ తను మిమ్మల్ని మరి అప్పటి ప్రభుత్వం మిమ్మల్ని ఎంత హుందాగా మీ పరువు ప్రతిష్టలకు కానీ మీకు కానీ ఏమీ అగౌరవం చేయకుండా ఎంత హుందాగా ప్రవర్తించారో ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా గుర్తే ఉంది. ఎప్పటి కూడా మరి 2 కోట్ల మెంటల్ సర్టిఫికేట్ అని చెప్పి ప్రొడ్యూస్ చేసుకుంటూ మీరు ఎన్నికల్లో కంటెస్ట్ చేసి హిందూపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు మరి అక్కడ ఉండి కూడా నిజంగానే అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించే విధానం, మాట్లాడే పద్ధతి మీకు లేదంటే ఆ సర్టిఫికేట్లో ఉన్నట్టు నిజంగా మీరు మరి డిస్క్వాలిఫై చేయాలి స్పీకర్ గారు. ఆ ఏదైతే కోర్టులో సబ్మిట్ చేసిన మెంటల్ సర్టిఫికేట్ని అసెంబ్లీ కూడా సబ్మిట్ చేసి మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసే మరి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజకీయాలు వేరు, వ్యక్తిగత హననం వేరు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా గత 5 సంవత్సరాల్లో వ్యక్తిగతంగా మిమ్మల్ని ఏ రోజు అగౌరవపరచలా. రాజకీయాలను రాజకీయంగా చూడండి, అంతేగాని హుందాగా ప్రవర్తించాల్సిన చోట ప్రజల కోసం మీరు అక్కడికి వెళ్ళారు. మీ వ్యక్తిత్వ దూషణ కోసం కాదుగా మీరు అక్కడికి వెళ్ళింది. మీరు వ్యక్తిత్వంగా తిడతాం కోసం అసెంబ్లీకి ఏముంది, మీరు ఎక్కడైనా తిడతారు కదా. ఆడవాళ్ళంటే గౌరవం ఉండదు, మా బ్లడ్ వేరంటారు, మా బ్లీడ్ వేరంటారు. సొసైటీలో అసమానతలు గురి చేసి మరి మాట్లాడే విధానం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు మీ విషయంలో. అటువంటిది మీరు మరి జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు నిజంగా ఎంతో గౌరవప్రదం స్థానం ఇచ్చి మరి గత ప్రభుత్వం మరి పాలించిన విధానంలో మీకు ఆయన సైకోలా కనిపించి ఉండొచ్చు, కానీ ఆ వ్యాఖ్యలు మీరు బహిరంగ క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ప్రతి పేదవాడికి జగన్మోహన్ రెడ్డి అంటే దేవుడితో సమానం. ఇది మీరు ఒకసారి గుర్తించండి. నిజంగా ఆ కోర్టులో సబ్మిట్ చేసిన సర్టిఫికేట్ ఏదో అసెంబ్లీ సాక్షిగా స్పీకర్ కూడా సబ్మిట్ చేస్తే మిమ్మల్ని హెల్త్ కండిషన్ మీద మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తే కనీసం మీ ఇంటి పేరుకి అవమానం రాకుండా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.